OpenAI C E O Sam Altman భారీ వివాదంలో చిక్కుకున్నారు. ఆయన సోదరి సంచలన ఆరోపణలు చేశారు. దాదాపు దశాబ్ద కాలం పాటు సోదరుడు శామ్ తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆమె ఆరోపించారు. ఈ మేరకు మిసోరీ డిస్ట్రిక్ట్ కోర్టులో దావా వేశారు. తనకు మూడేళ్ల వయసున్నప్పటి నుంచే ఆ దారుణాలను అనుభవించానని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మిసోరీలో క్లేటన్లోని తమ ఇంట్లోనే తాను వేధింపులను ఎదుర్కొన్నానని, అప్పుడు తనకు మూడేళ్లు, శామ్కు పన్నెండేళ్లని ఆమె అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల ఆరు వరకు అతడు తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, వారానికి పలుమార్లు దాన్ని ఎదుర్కోవాల్సి వచ్చేదని, ఆ దారుణమైన అనుభవాల కారణంగా తాను తీవ్ర ఒత్తిడికి లోనయ్యానని తెలిపారు. మానసికంగా కుంగిపోయానని, ఈ డిప్రెషన్ భవిష్యత్తులోనూ కొనసాగుతుందేమో అని శామ్ సోదరి తన దావాలో అన్నారు. ఓపెన్ ఏఐ సీఈఓపై ఆమె గతంలోనూ ఒకసారి ఎక్స్ వేదికగా ఈ ఆరోపణలు చేశారు. అయితే ఈసారి కోర్టును ఆశ్రయించడంతో ఆయన విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే సోదరి ఆరోపణలను ఖండిస్తూ శామ్ ఆల్ట్‌మన్, ఆయన తల్లి, సోదరులు సంయుక్త ప్రకటనను విడుదల చేశారు. ఆమెకు మానసిక స్థితి సరిగ్గా లేదని ఆరోపించారు. ఆమె ఆరోగ్యంపై తాము చాలా ఆందోళనకు గురవుతున్నామన్నారు. మానసిక సమస్యలు ఎదుర్కొంటున్న ఓ కుటుంబ సభ్యురాలిని జాగ్రత్తగా చూసుకోవడం చాలా కష్టమైన పని అన్నారు. ఆమెకు అండగా ఉండేందుకు తాము చాలా ఏళ్లుగా ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ఆర్థికంగానూ సాయం చేస్తున్నామని, ఇవన్నీ చేసినప్పటికీ ఆమె తమను ఇంకా డబ్బు కోసం డిమాండ్ చేస్తూనే ఉందని, తమ కుటుంబంపై, ముఖ్యంగా శామ్పై అవాస్తవ ఆరోపణలు చేసి తమను మరింత ఎక్కువగా బాధపెట్టిందని, ఆమె గోప్యత దృష్ట్యా తాము దీనిపై బహిరంగంగా స్పందించొద్దని అనుకున్నామని అన్నారు. కానీ ఇప్పుడు ఆమె శామ్పై కోర్టుకు వెళ్లడంతో ఈ ప్రకటన విడుదల చేయాల్సి వచ్చిందని శామ్ కుటుంబం తెలిపింది. తండ్రి నిధులను అక్రమంగా అట్టిపెట్టుకుని సొంత కుటుంబ సభ్యులపైనే ఆరోపణలకు దిగిందన్నారు. ఇప్పుడు మరింత దిగజారి శామ్ తనను లైంగికంగా వేధించాడని చెబుతోందని, ఇవన్నీ అవాస్తవమన్నారు. ఈ పరిస్థితుల్లో తమ కుటుంబ గోప్యతను గౌరవించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నామన్నారు. ఇకనైనా ఆమెకు మానసిక ప్రశాంతత చేకూరాలని ప్రార్థిస్తున్నామని చెప్పారు. ఈ మేరకు శామ్ ఆల్ట్‌మన్ కుటుంబం తమ ప్రకటనలో తెలిపింది. ఆరోపణలు చేసిన సదరు సోదరి శామ్ కుటుంబానికి కొన్నేళ్లు దూరంగా ఉంటున్నారు. ఏఐ చాట్బాట్ ChatGPT సృష్టికర్త, ఓపెన్ ఏఐ సంస్థ సీఈఓగా శామ్ ఆల్ట్‌మన్ ఇటీవల ప్రపంచం దృష్టిని ఆకర్షించారు. గత ఏడాది ఆయనను తొలగించడం తీవ్ర వివాదానికి దారితీసింది. ఉద్యోగులు, వాటాదారుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో కంపెనీ బోర్డు ఆయన్ను తిరిగి తీసుకుంది. గతేడాది ఆరంభంలో తన బాయ్ ఫ్రెండ్ ఆలివర్ మల్హెర్రిన్ను శామ్ వివాహం చేసుకున్నారు.